Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా కుషాయిగూడలో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంద్ సందర్భంగా బీసీ నాయకులు రోడ్డుపై బైటాయించి రాస్తారోకో చేసి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం ర్యాలీగా ఈసీఎల్ కు తరలి వెళ్లారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కొనసాగే వరకు తమ ఉద్యమం కొనసాగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ బంద్, రాష్ట్ర బంద్ను ఇవాళ స్వచ్ఛందంగా మూసివేస్తున్నారు మన చర్లపల్లి డివిజన్లో. మరి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ప్రతి భవన సముదాయంలో ఉన్నటువంటి ఏవైతే వాణిజ్య సముదాయాలు ఉన్నాయో స్వచ్ఛందంగా వాళ్ళు బంద్ చేస్తున్నారు. మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాము. యాభై పర్సెంట్ ఉన్న బీసీ బీసీలము కేవలం నలభై రెండు శాతం మాత్రమే మా రాజ్యాధికారం కోసము మేము మా బీసీ హక్కుల కోసం మాత్రమే అడుగుతున్నాము. రాబోయే రోజుల్లో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించి వెంటనే బిల్లును అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క బంద్ను మరి ఈరోజు అందరం కూడా ఏకమై ఇవాళ బంద్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో బీసీ బిల్లు కనుక పెట్టకపోతే మరొక ఉద్యమానికి మేము తెరలేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ పత్రికా విలేకరులకు, పోలీసు వాళ్లకు సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై బీసీ.
ఈ రోజున జరిగే ధర్నాకి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు గురించి రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో పెట్టి ఆమోదించిన తర్వాత ఎవరో ఒక్కడు కోర్టుకెళ్ళి దీన్ని స్టే తీసుకురావడము, మా బీసీలందరినీ కూడా ఆత్మగౌరవ పోరాటానికి మేమందరూ సిద్ధమయ్యాము. ఈ చట్టాన్ని అమలు చేయకపోతే ఇలాగే ఈ సమ్మెలు కొనసాగిస్తాయి. బీసీ జేఏసీ ఏదైతే ఉద్యమం నడుపుతుందో ఈ ఉద్యమము మనం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా పోరాడతాయని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున ఇక్కడ రాస్తారోకో చేయడం జరిగింది. రేపటి నుంచి కూడా ప్రభుత్వము దీని గురించి ఏదో అమలు చేయలేకపోతే, కేంద్ర ప్రభుత్వం కూడా అమలు చేయలేకపోతే ఈ ఉద్యమం అనేది కంటిన్యూగా జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.